పోయలేదా?
మొత్తం అడ్డం పడ్డది.
అయ్యో, నిన్న కూడా అడ్డం పడ్డదా? అంతేనా?
మొత్తం అడ్డం పడిపోయింది, నీళ్ళే ఉన్నాయి.
ఎక్కడున్నాయి చేన్లు మన? ఎక్కడున్నాయి?
ఇగో అక్కడ ఉన్నాయి.
పక్కకెళ్ళినా
మర్ర పోసినాం.
వడ్లు చూద్దాం. ఎన్నిసార్లు మరల పోసినావు? ఏం పేరు అక్క మీది? ఏం పేరు మీది?
నాది లక్ష్మి.
ఎన్ని ఎన్నిసార్లు మరల పోసిర్రు?
మూడు సార్లు మర్ర పోసినాం అమ్మ, మూడు సార్లు మర్ర పోసినాం.
నెల అయినా?
నెల నెల ఆయా కోసి ఫస్ట్ టైం మేము కోసినాం, ఫస్ట్ టైం మేము కోసినాం. అడుగు ఇంత మందిలా.
మిల్లు దిక్కు పోతుర్రా లేదా మరి? వాళ్ళు ఏమైనా వస్తుర్రా కొనడానికి?
ఇవ్వలేరు ఇది వరకు.
వడ్లు కూడా కొనేది ఉండే మేడం, ఇప్పుడు పచ్చి వడ్లు కూడా పచ్చి పోతే ఇంత ఇబ్బంది
కొంటలేరా?
పచ్చి వడ్లు కొన్నా అమ్ముకుందాం.
అవును కదా, బాయిల్డ్ రైస్.
అడుగు వీళ్ళందరూ నాలుగు ఫస్ట్ కోసి
ఎవరిది మీ కుప్పేది? లక్ష్మక్క మీ కుప్పేది?
మొత్తం పీసులు వచ్చినాయి అక్క, మొత్తం
ఘోరమైంది కదా.
పీసు కాదు, ఏదైనా కొనాలి అంతే వడ్లు.
ఏ కొనాల్సిందే కానీ అది మరి ఘోరంగా వచ్చింది తడి. నిన్న మొన్న వాన పడుతుంటే భయం అవుతుంది అసలు ఏమైతుందా అని. మళ్ళీ మీరందరు జరగండి, ఫార్మర్స్ ఉండని జరగండి మీరందరు. హైదరాబాద్ వాళ్ళంతా అక్కడ దా ఇక్కడ రా, మీరు చెప్తేనే తెలుస్తుంది కదా అందరు ఎక్కడెక్కడ ఉన్నారు. ఏ లక్ష్మక్క ఎక్కడ?
ఇక్కడ ముందు కుప్ప లక్ష
మొలకలు వచ్చినాయి. నిన్న పొద్దుంతా నలుగురు పెట్టి ఆ కుప్ప మర్ర
పెద్దమ్మ మొలకలు మొలకలు చూపెట్టు, మొలకలు చూపెట్టు.
ఏ మీరు అందరు దూరం ఉండండి. రైతు ఇప్పుడు తాగురి.
పెద్దమ్మ ఇట్రా ఇట్రా.
బా మొత్తం తడిసింది కదా.
మొత్తం తడిసి మొత్తం ముద్దలైంది.
అయ్యో ఘోరం అయిపోయింది.
ఖరాబ్ అయి వచ్చాయి.
పెద్దమ్మ ఇట్రా, చేతిలో పట్టుకో.
చేతిలో పట్టుకొని చూపెట్టు, మొలకలు చూపెట్టు, బాధ చెప్పు. బాధ చెప్పు. మన మందే సచ్చుడు వచ్చింది, బాధ చెప్పు.
మూడు సార్లు మర్ర పోసినాం సార్.
ఇట్రా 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 నా దగ్గర.
మళ్ళీ ఇట్లా వచ్చింది. ఏం చేయమంటారు? మా పరిస్థితి ఎట్లా చేయమంటారు చెప్పు. మూడు సార్లు పోసినాం, ఇప్పటికి మర్ర పోసినాం మూడు సార్లు, మూడు సార్లు మర్ర పోసినాం సార్. నిన్న పొద్దున్న దాకా నలుగురు పెట్టి అటు పోసినాం. ఇగో ఈ కుప్ప కాలే, ఈ కుప్ప కాలే, మళ్ళీ అలా పోతాను. నిన్న కాలే నలుగురు పెట్టి పోసినాం.
అవునవును, అదే ఇది మళ్ళా ఘోరమే
ఏం చేసినా ఏం కాదు, వీటిని ఖచ్చితంగా కొనాలి అంతే కదా, వేరే మార్గం
ఏ కొనాలి కొనాలి, కొనేదా కూకునేదే లేదు కానీ
మాకు చూడు తిప్పలు వాడి తెల్లని దాకా పొద్దున్న దాకా కూడా మర్ర పోతాను.
మొత్తం మొలకొచ్చింది. అన్ని అన్ని కుప్పలు అదే పరిస్థితి ఉందా? మొత్తం అంతేనా?
సగం కుప్పలు వరదలు పట్టుకుపోయినాయి. నెల ఇది కోసి నెల.
కాలేదు.
ధర్నా చేస్తారు ఇంకా, ఆంధ్రాలకి పైసలు ధర్నా చేస్తారు ఇంకా.
నెల ఖచ్చితంగా
ఇంతవరకు ఐకేపీ స్టార్ట్ కాలే.
ఇలా ఎలక్షన్లో పడ్డాడు కానీ రైతు బాధ ఏందో అర్థం చేసుకో.
ఈ వడ్లకు కొనకపోతే మరి రైతు మేము మందు చచ్చు చచ్చు కారణమేది ఇక.
మేము చచ్చుడు అయితే మందు తాగి.
ఏ సచ్చుడు గట్లుంటది.
తెల్లని దాకా మందు బత్తాలకు లైన్ పెట్టాం అమ్మా. మేము తల్లి
సగం పంట అక్క, సగం పంట వచ్చింది అక్క, బస్తాలు దొరకక అక్క. సగం పంట వచ్చింది, బస్తాలు దొరకక.
మన బస్తాలు బాగా లైన్ కట్టి మొత్తం
లైను
మొన్నంత అదే ఘోరం ఉండే.
బస్తాల లైన్ అక్క, లైను.
మీరు ఒక్కడికి వెనక్కండి, వాళ్ళు రాని వాళ్ళు రాని.
దయచేసి అక్క,
మేడం చెప్పు.
నెలాయ కోసి మేడం, నెలాయ కోసి నెలాయ కోసి అది కొంచెం మొలకత్తరికి అడ్డం పడ్డాయి.
నెలాయన
మొలకత్తు మళ్ళీ ఉంటాయి, మొలకలు కత్తు వాళ్ళకి నీళ్ళకి దేవుతారు. ఏం చేయాలి సార్ మేడం?
ముందు రైతులు ముందు రండి.
మొత్తం మొత్తం ఇక్కడ మూడు ఊర్లలో ఉన్నారా? అరే మూడు ఊర్లలో మరి దారుణం ఉంది ఇది.
ఇంత కద్దవాళ్ళు ఉన్నాయి మొత్తం నీళ్ళకి దేని నిన్న గడ
అవునా?
మళ్ళీ వర్షం వచ్చినాక మళ్ళీ కుప్ప చేసుడు.
ఏం చేసింది లేదు.
ఇది బాధ.
పేరుకు గవర్నమెంట్ అంతే అక్క, ఏం లేదు. ఇంతవరకు ఓ ఎమ్మెల్యే ఎవరు వచ్చి పరిస్థితి లేదు ఇక్కడ.
లేదు.
బాగానే మొత్తానికే తడిచిపోయింది కదా మొత్తానికి. అంతటి ఇదేనా పరిస్థితి?
తెల్లందాకా ఊరియా బస్తాలు, రాత్రి ఒకటింటికి పోయి ఊరియా బస్తాలు
లైన్లు
పోసినాం నిన్న.
బా ఓ నిన్న మొత్తం చాట్లతో నెత్తిపోసి నిన్ననే.
మొత్తం నేల తడిసిపోయి నీళ్ళు
అవునా?
అప్పుడు పంట చేతికి వచ్చే టైంకి ఊరియా బస్తాలు దొరకలేదు, అట్లా బాధపడ్డాం. మళ్ళీ ఇప్పుడు వడ్లు పండించినాక ఇట్లా బాధపడ్డాం.
రాజెక్కాడు మట్టి బుక్క కాలం వచ్చి రైతు రాజెక్కాడు. అదే తెల్లపడేసుకుని అయిపోయి తెల్లపడి ఇప్పుడు ఒకసారి వచ్చి నేర్పని చెప్పు.
మన్ను బుక్కి బతికే కాలం వచ్చింది.
అప్పుడు రైతు కోసం రైతు కోసం వెళ్తారు అప్పుడు.
అట్లేం లేదు, అట్లేం లేదు, బాధపడకు.
చూసిందిగా మేడం.
అవును అవును, ఘోరం ఉంది అదే, అందుకే వచ్చి ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పండి, చెప్పండి, ఒక్క నిమిషం, ఒక్కొక్క ఒక్కొక్కరు చెప్పండి. ఒక్కొక్క
ఐకేపీ కొంటాను.
ఐకేపీ
కాదు, direct rice mill rice passbook ఉంటుంది కదా, రైస్ బుక్ అలవాటు చేయాలి.
అవును, ఈ ఐకేపీ మధ్యలో అయితే ఆలస్యం అవుతుంది.
అవసరం లేదు, ఇప్పుడు డైరెక్ట్ వడ్డీ పోసుకుంటే రైస్ మిల్ వేసుకుంటే ఆయన అది పాస్బుక్ పోయి ఉంటే వాళ్ళు దించుకోవాలి. దాన్ని తీసుకొచ్చి దాన్ని దాన్ని మనం పోరాటం చేయాలి. అప్పుడు దానికి తప్ప ఏ గవర్నమెంట్ మనకు డెబ్బై సంవత్సరాలు వచ్చి సంవత్సరం వచ్చి రైతు ఎప్పుడు నష్టం.
ఐకేపీ ఉంటే మనకు నష్టం ఏమైతుంది? ఆలస్యం అవుతుంది.
అంటే
అదే అదే ఆలస్యం అవుతుంది, అదొకటే. అదే వడ్లు వెళ్ళిపోవాలి.
బాగా ఇబ్బంది అవుతుంది. ఐకేపీ వల్ల నష్టం అంటే
అమ్మ ఇటు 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 తల్లి ఇటు రారి. ఇటు ఇటు అమ్మ
అదే బాగా తడిచినాయి, ఘోరంగా ఉన్న పరిస్థితి. మళ్ళీ అదే పరిస్థితి.
అదే పరిస్థితి. అన్ని నీళ్లు కింద ఊటలేక నీళ్లు అయినాయి. ఇన్ని రోజులు కష్టం చేసినంత వృధా ఖర్చు. ఇంకా చేనులలో కోసేటివి కూడా ఇంకా ఘోరంగా ఉన్నాయి మేడం. అందులో మొత్తం నీళ్ళే ఉన్నాయి, కోయడానికి కూడా లేదు. మొత్తం అడ్డం పడ అడ్డం పడ్డాయి, అడ్డం పడ్డాయి పొలాలు.
అది మొత్తం అడ్డం పడ్డదట కదా. ఒక్కసారి చూసిపోదామా? ఏదైనా పొలం దగ్గర ఉందా, దూరం ఉందా? బాగా ఒకసారి చూసి వెళ్తాం. అదే ఎందుకంటే ఘోరం ఉంది మొత్తం. అదే అదే కొయ్యరాదు అది.
కోయరా-
నెక్స్ట్ ఐకేపీ పక్క పంటే ఉంది.
అదే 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 పోయేద్దాం ఒక్కసారి.
నెక్స్ట్ ఐకేపీ పక్క పంటే ఉంది.
కొంచెం దళారులకైనా మేము జోక్కున్న వాటిని కొంచెం పచ్చిగున్నా గానీ బాగా కోత పెడతారు.
మాట్లాడు, మాట్లాడు.
మూడు కిలోలు,
నాలుగు కిలోలు, మూడు కిలోలు, ఐదు ఒక్కొక్క బస్తాకి నలభై కిలో నలభై కేజీల బస్తాకి మూడు నాలుగు కిలోల కటింగ్ పెడతారు మేడం.
నాలుగు కిలోలు పోతున్నాయి.
కొంచెం అది కూడా మాట్లాడి
అది గట్టిగా మాట్లాడు.
ఏం లేదు, ఇక్కడ జోకుతారు. అక్కడ వేనాక మిల్లర్లు ఏం చేస్తారంటే ఈ వడ్లు ఎట్లైనా రైతులు తీసుకొచ్చారు కదా అని వాళ్ళు డ్రామా చేస్తారు. ఆడి వెనక నాలుగు కిలోలు ఐదు కిలోలు కట్ చేసుకుంటూ వీళ్ళు ఏం చేస్తారు రైతులు తప్పదు ఇబ్బంది. నేను లోడు పంపిద్ది నాకు ఇక్కడ రెండు మూడు వేలు ఖర్చు, అమాలి ఖర్చు అని ఇట్లా ఐదారు వేలు ఖర్చు పెట్టి ఆడి వెనక మిల్లర్లు కట్ చేస్తారు నాలుగు కిలోలని ఐదు కిలోలని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
కలెక్టర్ ఏమైనా మాట్లాడిందా?
వీళ్ళు వేనందుకు తప్పదు కదా, మనకి ఎంతో కొంత ఇచ్చే రావాలి. ఇట్లా బాగా ఇబ్బంది పడతారు.
రైతు రైతులు నష్టపడుతున్నారు. రైస్ మిల్లులు కలిపి ఇది కలిపి రైతు నష్టపడుతున్నారు. రైతు భయపడుతూ భయపడడానికి రైతు ఐకిలో ఒప్పుకుంటున్నాడు. అంటే ఒక్క బస్తాకి ఐకిలో పోయినాక రైతుకు ఏం లాభం అక్క? ఏం లాభం? ఒక్క రైతుకు ఐకిలో పోయినాక ఏం లాభం అక్క? ఏం లాభం అక్క?
ఒకటి కూడా ఓపెన్ కాలేదు.
దయచేసి అక్క మాకు ఏం లేక రైతుకు న్యాయం ఒకటి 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 అక్క మాకు రైతు న్యాయంగా అంటే పచ్చి పళ్ళు కొనాలి, దల్లా దళాలు అన్నట్టు కోత ఉండద్దు. నలభై నలభై బత్త పెట్టాలి. దాని ఐకిలు తీసినాక రైతు ముప్పై కిలో ఇచ్చినాక మాకు ఏ లాభం అక్క? ఒక క్వింటల్ ఒక క్వింటల్ లెక్క చేయండి అక్క మీరు.
కోత లేకుండా మొత్తం కొనాలి, మొత్తం కొనాలి. తొంభై కిలోలు మరి ఘోరం కదా అది, అంతే కదా.
చూడాలి.
రెండు వేలు
మళ్ళీ అమ్మాలి
అవును అంతే కదా. అమ్మాలికి ఎంత పడుతుంది కూలి?
అరవై రూపాయలు క్వింటల్.
క్వింటల్ అరవై, క్వింటల్ అరవై
మళ్ళీ పెంచారు ఐదు రూపాయలు. ఏం చేస్తాం మేడం?
అరవైకి వచ్చిందా?
అరవైకి వచ్చేసి
అదే కదా నేను అదే అంటే అరవై అంటే షాక్ అవుతున్నాను. ఎప్పుడు పెరిగింది ఇది?
మొన్ననే వాళ్ళు ఇప్పుడు ఈ సీజన్ లో
మళ్ళీ స్ట్రైక్ చేసి పెంచిండ్రు.
అట్లా ఏమనంటే మేము చెప్పాము అరవై రూపాయలు.
కరెక్టే, వాళ్ళది కూడా కష్టం ఉంది కానీ కొద్దిగా మిల్లర్లే ఇట్లా
వాళ్ళు లారీ పెట్టారట. ఇప్పుడు రైతు ఒక ట్రాక్టర్ రైతుకు అమౌంట్ ఇవ్వడు, ఒక ఒక ట్రాక్టర్ వాళ్ళు ఫ్రీ అట. ఏ లాభం అట్లా? రైతులకు ఉన్నప్పుడు
లేలే నేను మాట్లాడతలే, మాట్లాడతా కలెక్టర్ తోనే మాట్లాడతా.
ఎట్టి పరిస్థితుల్లో రైతుకు న్యాయం జరగాలి
హండ్రెడ్ పర్సెంట్. నేనేమంటున్నా అంటే అందరికి రైతన్నలందరికీ ఒక్కసారి దండం. నేనేమంటున్నా అంటే కలెక్టర్ గారితో ఒక్కసారి మాట్లాడదాం. మాట్లాడి మొదలు రైస్ మిల్లర్లు ఉన్నది ఉన్నట్టు కొనేటట్టుగా ప్రయత్నం చేద్దాం. లారీలు వాళ్ళే తెచ్చుకొని కొనాలి అన్నది ఒకటి, అది ఇంపార్టెంట్ అంతే కదా. ఇంకేమైనా చెప్పాలా?
కొనాలి
అంతే, ఇమీడియట్ కొనాలి. తడిసి తడిసిందంతా కూడా కొనాలి, కొంటే ఇది మంచిగా ఉంటుంది.
ఎల్లుండి వరకు మొలకొస్తుంది.
అవునవును అవును వస్తూనే ఉన్నది ఇగో అబ్బా.
రేపు ఎల్లుండి వరకు కథం అవుతుంది.
కథం ఇక ఆల్రెడీ వస్తూనే ఉంది కదా. అదే ఆగది కాదు, ఏం కాదు ఏం కాదు. నేను ఒకసారి మాట్లాడతా, గట్టిగా మాట్లాడతా.
నాలుగైదు కిలోలు కటింగ్
పదిహేడు మ్యాచర్ చూపించాలంటే సాధ్యం కాదు.
వద్దు,
వెదర్ అనుకూలిస్తేనే పదిహేడు మ్యాచర్ సాధ్యమైతుంది, లేకుంటే కాదు.
అవును ఇక అవన్నీ లెక్కలు పెడితే కుదరదు. ఇప్పుడు వాన తుఫాన్ వచ్చింది కదా.
అట్లా
అవును,
లేపి రైతులకు రెండు మూడు రోజుల
మాయిశ్చర్ ఎంత ఉన్నా కొనమని అడగాలి అంతే కదా. ఎంత ఉన్నా కొనేసేయాలి, తడిచినాయి కాబట్టి కొనాలి. అదే మాట్లాడతా, ఫస్ట్ కలెక్టర్ గారితో మాట్లాడతా. Thank you, జై తెలంగాణ. ధైర్యంగా ఉండండి, ఏం కాదు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
డిపార్ట్మెంట్ ఇంతవరకు కూడా లెక్కలు ఏం పెట్టలేదు.
ఓకే,
సర్వే చేయలేదు,
ఒక్క ఒక్క దగ్గర కూడా రాలేదా?
ఒక్క దగ్గర కూడా రాలేదు.
పడింది.
అక్క ఇంకో ఐకేపీ.
ఏం పేరు బ్రదర్? చామకూర వెంకట. ఎక్కడ ఈ లోకల్ అన్న? ఉస్లాపురా. ఓకే. దా దా తమ్ముడు పా.
అక్క మనం చెప్పేసి
ఉంటే ఒక్క నిమిషం చూసిపోదాం మనం, ఎందుకంటే అది పడిపోయింది, ఎందుకు కోతకు పనికిరాదు అంటారు కదా, అదే చూసుకొని పోదాం. ఇక్కడ మాట్లాడాలా? ఎక్కడ పెట్టిరు?
నేను కవులకు చేసిన నాకు బాగా ఇబ్బంది అవుతుంది.
ఏంటంటే కౌలుకు చేసిరా?
నాకు అసలే
ఇది కౌలుకు చేసిరా? ఇది మీదేనా కుప్ప? ఎన్ని ఎకరాలు తీసుకున్నారా అన్న కౌలుకి?
ఏడు ఎకరాలు కానీ ఓ దిక్కు తవ్వలేదు, ఓ దిక్కు నీళ్ళు వెళ్తలేదు.
అయ్యో,
వాళ్ళు ఇబ్బంది పెడతారు, వాళ్ళు భూమికి సరిగ్గా తీసుకుంటారు. కౌలు రైతులకు గవర్నమెంట్ ఖచ్చితం అంటే నేను ఆశ వచ్చిన. కౌలు రైతులు అవి అయినాయి ఇవి అయినా ఒక మునిగిన కౌలు చేసుకుంటా బతుకుతాను.
ఇస్తామన్నారు కదా కౌలు రైతుకి, ఇప్పుడు ఇయ్యలే కదా? ఏమి ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
లేకన్నా మిమ్మల్ని తెలుసుకుంటాను.
అదే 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 అది కూడా అడుగుతా.
మరి ఇస్తారా ఇయ్యరా? తెలుసుకుంటే నాకు నాకు అర్థమవుతుంది.
అంతే.
అందుకే నేను రోజు కూడా వార్తలు వింటాను.
ఓకే.
మరి ఏ ప్రభుత్వం ఏం పనులు చేస్తాను, అప్పుడు ఎన్టీ రామారావు వచ్చింది కూడా ఏం చేస్తాను అని కూడా తెలుసుకున్నాను.
ఓకే.
అప్పటి నుండి కూడా నాకు ఇబ్బంది ఉండి నాకు రోగం వచ్చి కూడా గాంధీ హాస్పిటల్కి వచ్చింది. అప్పుడు ఆరోగ్యం ఎన్టీ రామారావు మంచిగా చేయించాడు, నేను బతికిన. అదే ఎన్టీ రామారావు ఆరోగ్యం వల్ల నాకు ఇప్పుడు మంచి సౌకర్యం కాలేదు ఏ ప్రభుత్వం వచ్చిన. అప్పుడు మన
వడ్లు నాన్నే
నాణ్యం అదే అండి, తెల్లగిస్తాను ఇగో.
అదే ఘోరం కౌలు రైతట, మా కౌలు రైతులకి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాడు. భూమి లేదు జాగలే, మొత్తం కౌలు రైతు.
ఇల్లు కూడా లేదు.
అయ్యో రామ.
అక్కడ ఫంక్షన్ ఉన్నది కదా మేడం, అందులో ఉంటాను.
అంతేనా?
పెళ్లి జరుగుతాను వెళ్ళిపోమంటారు.
రైతు భరోసా ఇస్తామన్నారు కదా కౌలు రైతులకు.
ఇయ్యలే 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 ఇయ్యలే.
లేకనే కదా మాకు ఇబ్బంది.
పాపం అదే అంటున్నాడు, ఫంక్షన్ హాల్ ఉన్నాడట, మొత్తం వెళ్ళిపోమంటున్నాడు.
చెప్పు.
కిరాయి ఫంక్షన్ హాల్లో వస్తుంది. ఇవాళ పెళ్లి జరుగుతాను.
పక్క అద్దెక.
ఇది ఎట్లుంటది అంటే థర్టీ ఒక ఎకరికి థర్టీ టూ క్వింటాల్స్. మళ్ళీ రైతు పాస్బుక్ పెట్టాలి, రైతు అకౌంట్ పెట్టాలి.